అక్రమ నిర్మాణాల కూల్చివేతకు రంగం సిద్ధం. ఇళ్ల నంబర్ల తొలగింపు, నిర్మాణదారుల్లో ఆందోళన. చెన్నూరు మున్సిపాలిటీ పరిధి గెర్రె కాలనీలోని 840 సర్వే నంబర్లో గల ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించిన ఇళ్ల కూల్చివేతకు రంగం సిద్ధమైనట్లు తెలిసింది. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పకడ్బందీగా పావులు కలుపుతున్నారు. 34 మందికి 12 నోటీసులు ఇవ్వడం జరిగిందంట. ఇళ్ల కూల్చివేతకు సంబంధించి నివేదిక సమర్పించామంటున్న గంగాధర్ మున్సిపల్ కమిషనర్. ఇక్కడ ఈ వార్త చెన్నూరుకు సంబంధించింది. దీనికి సంబంధించి గత వారం 10 రోజుల నుంచి వార్త వస్తుంది. ఇందులో పూర్తి విషయం ఏంటంటే, సర్వే నంబర్ 840లో అక్రమంగా కొన్ని కట్టడాలు కట్టారు. దానికి సంబంధించి ఆ యొక్క సర్వే నెంబర్ మొత్తం ప్రభుత్వ భూమిని ఆనుకొని ఉంది. మొన్న అమృత్ 2.0లో భాగంగా ఏదైతే అక్కడ నీటి ట్యాంకులు నిర్మించడానికి కలెక్టరు, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ వచ్చినప్పుడు ఈ అక్రమ నిర్మాణాలు ఏంటి, ఈ విధంగా ఎందుకు జరిగిందని దానిపైన ఆరా తీసినప్పుడు గతంలో చాలామంది కబ్జాదారులు యొక్క ప్రభుత్వ భూమిలో అక్రమంగా దొంగతనంగా బిల్ కలెక్టర్ల నుంచి మున్సిపల్ అధికారులను బెదిరించి యొక్క నెంబరు తీసుకున్నారట. దాన్ని తాత్కాలికంగా అక్కడ షెడ్లు నిర్మించిండ్లు. సో వీటన్నిటిపైన విచారణ జరిపితే అవి అక్రమ నిర్మాణాలని నిగ్గు తేల్చడం జరిగింది. అదంతా ప్రభుత్వ భూమి. ఈ మధ్యనే ఈ నెల 12 తారీఖున మున్సిపల్ శాఖ వారు వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు కూడా అంటించిండ్లు. దానికి సంబంధించిన కూడా వార్తలు రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ఇంటి నెంబర్లు కేటాయించిందో ఆ ఇంటి నెంబర్లను కూడా ఆన్లైన్లో నుంచి మొత్తం తీసేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న నిర్మాణాలకు ఎలాంటి చట్టబద్ధత కానీ పర్మిషన్ కానీ లేదు. కాబట్టి త్వరలో వీటిని కూల్చేయడానికి మున్సిపల్ అధికారులు రంగం సిద్ధం చేసిండ్లు. కొంతమంది స్థానికంగా ఉన్న కౌన్సిలర్లు ఎవరైతే అక్కడ ఉన్నారో వారు ఆ అక్రమ నిర్మాణాలను కొంతమందితోటి నెంబరు తీసుకొని గుడిసెలు వేయించిండ్రు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. అప్పుడు అధికార పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఈ విధంగా అక్రమాలకు పాల్పడినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే వీటిని కొనుక్కున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క గవర్నమెంట్ భూమిలో కొనుక్కొని ఇంటి నెంబర్ తీసుకొని మీటర్ పెట్టుకున్నాం, రూమ్ కట్టుకున్నాం అంటే ఎప్పటికైనా మనది అవుతుంది. ఒక ఈ విలువైన స్థలాన్ని కబ్జా చేసుకునేటట్టుగా వాళ్ళు ఆలోచన చేసిండ్రు. త్వరలో ఈ నిర్మాణాన్ని కూల్చివేస్తా అని చెప్పి అక్కడ మున్సిపల్ కమిషనర్ గంగాధర్ గారు చెప్తున్నారు.